చేతిని విడిచిపెట్టి మనం పారిపోతున్నాం దేవుని బిడ్డలారా. అయినా కానీ అయ్యో నా బిడ్డ ఎప్పుడు వస్తాడా అని తండ్రి ఏ రీతిగా అయితే చిన్న కుమారుని కొరకు ఎదురు చూశాడో ఆ రీతిగా మన కొరకు దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఎక్కడ తప్పిపోయాం? ఏ విషయంలో తప్పిపోయాం? ప్రార్థన విషయంలో తప్పిపోయామా? దేవుని స్తుతించే విషయంలో తప్పిపోయామా? ఏ విషయంలో తప్పిపోయాం? మన ఆత్మీయ జీవితం ఏమైపోయింది? దుష్టుని యొక్క చేతిలో పడిపోయిందా? దేవుడిచ్చిన ఆ యొక్క వస్త్రాలు ఆ దుష్టుని యొక్క చేతిలో మనం పెట్టేశామా? దేవుని బిడ్డలారా ఒక్కసారి ఆలోచించేద్దాం, ఒక్కసారి ఆలోచించేద్దాం. రావట్లేదా? కన్నీరు రావట్లేదా? పశ్చాత్తాపం రావట్లేదా? పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడినా కానీ మన హృదయం బండబారిపోయిందా? మన హృదయం బండబారిపోయిందా? దేవుని బిడ్డలారా కరగాలి. వెన్న నిప్పుల మీద పెడితే ఏ రీతిగా అయితే కరిగిందో ఆ రీతిగా మన హృదయం కరిగిపోవాలి. బండబారిపోయిన మన హృదయాలు కూడా బద్దలు కొట్టే శక్తి వాక్యంలో ఉంది. దేవుని బిడ్డలారా ఆయన దేవుని యొక్క మాటలో ఉంది కనుక ప్రభువా ప్రభువా స్తోత్రములు. ప్రార్థన చేస్తున్నాము. మన కుటుంబంలో దేవుని యొక్క హస్తం ఉంది, దేవుని యొక్క వెలుగు మాత్రమే ఉంటుంది. ఏ చీకటికి మన కుటుంబంలో స్థావు లేదు. దేవుని బిడ్డలారా నమ్ము, నమ్ము, నమ్ముట నీ వలనైతే నమ్ము వానికి సమస్తము సాధ్యమే. నువ్వు నమ్ము, నమ్మిన యెడల నా మహిమను మీరు చూస్తారని ప్రభు వాగ్దానం చేశాడు. నమ్మావా? విశ్వసించావా? దేవుణ్ణి, దేవుని యొక్క మనసునే నువ్వు తెలుసుకున్నావా? దేవుని బిడ్డలారా ప్రభువా, ప్రభువా నన్ను క్షమించయ్యా, మోడు పారిపోయిన నా జీవితాన్ని ప్రభా చిగురింపు చేయండి అయ్యా. అయ్యా తండ్రి నన్ను క్షమించయ్యా. అయ్యా ఫలానా విషయంలో నేను తప్పిపోయానయ్యా, అయ్యా నేను తప్పిపోయానయ్యా, నా తప్పు నేను తెలుసుకున్నానయ్యా, నన్ను క్షమించయ్యా అంటూ అడుగు దేవుని బిడ్డలారా.